ఉప్పాడ తీరం వద్ద జరిగిన సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ మత్స్యకారుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం 100 రోజుల గడువు కోరిందని తెలిపారు. 3 రోజుల్లో మళ్లీ వచ్చి సముద్ర కాలుష్య పరిస్థితిని స్వయంగా పరిశీలిస్తానన్నారు. ఉప్పాడ తీరకోత నివారణకు కేంద్ర ప్రభుత్వంతో చర్చిస్తానని హామీ ఇచ్చారు. అలాగే కాలుష్యంపై పూర్తి వివరాలు తెలుసుకునేందుకు పొల్యూషన్ ఆడిట్ చేయాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశామని పవన్ కళ్యాణ్ వెల్లడించారు.
పబ్బం గడుపుకుంటే మీరు దయచేసి అలాంటి వలల్లో పడకండి. అది రైట్ అవ్వదు. మనం ఏమవుద్ది, పారిశ్రామికవేత్తలు బెదిరిస్తే మీకు పర్మనెంట్ సొల్యూషన్ రాదు. మీ అందరికీ తలా 10,000 25,000 పడేసి నాయకుల కింద ఇచ్చేసి చేతులు దులుపుకుని వెళ్ళిపోతాను. నేను అలాంటి చేయడానికి రాలా, అలాంటివి నేను చేయను. అవసరమైతే ఉప్పాడలోకి వచ్చి మీ చేత తిట్లు తినడానికి సంసిద్ధంగా ఉంటాను తప్ప నేను అలాంటి బ్యాక్ డోర్ పనులు నేను చేయను. సో అందుకని మీ అందరికీ నేను నా మీద నమ్మకంతో ఉండండి. నేను మళ్ళీ 2 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత కరెక్ట్గా నేను మళ్ళీ వచ్చి ఒకసారి పొల్యూషన్ నేను చూస్తా. చూసి మీకు ప్రతి 10 రోజులకు ఒకసారి కనీసం ఒక 100 రోజుల సమయం కనుక మీరు ఇస్తే దీనికి ఒక రోడ్ మ్యాప్, ఒక ప్లాన్ క్రియేట్ చేసి మీ ముందు పెట్టి మీ అందరి అనుమతితోటే మనకి ఉపాధి అవకాశాలు ఉంటూనే మనకి కాలుష్యాన్ని ఎలా నివారించాలి అన్న దాని మీద నా ప్రణాళికకి నాకు కనీసం ఒక 100 రోజుల సమయం కావాలి. ఆ 100 రోజుల సమయాన్ని మిమ్మల్ని ఇమ్మని నేను ఆర్థించడానికే నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. నాకు ఒక 3 నెలలు నుంచి 100 రోజుల సమయం కావాలి.
కాకినాడ జిల్లా శంఖవరం.